Hi hello welcome to my channel. ఈరోజు పిట్టు అండి, కొబ్బరి బియ్యంతో చేస్తారు. పాతకాలం నాటి వంటకం అండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని రైస్ నేపుకోవాలండి. నీట్గా కడుక్కొని ఆరబెట్టుకున్న రైసు బియ్యాన్ని ఇలా వేయించుకోవాలి. బియ్యం ఇలాగ దోరగా వేగాక పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిన బియ్యాన్ని ఇలా పౌడర్ పట్టుకోవాలి. తరువాత కొబ్బరిని కూడా అందులోనే 2 యాలకులు కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఈ బియ్యం పిండిలో ఈ కొబ్బరి తురుము వేసుకొని కలుపుకోవాలి. నేను కొబ్బరిలోనే యాలక్కాయలు కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టానండి. తరువాత కొన్ని వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసి కలుపుకున్నాక అలా ముద్ద అవ్వాలండి. తర్వాత ఇడ్లీ ప్లేట్లోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ రాయని అవసరం లేదండి. ఇలా ముద్ద ముద్దగా పెట్టుకోవటమే. క్లాత్లోనైనా ఉడికించుకోవచ్చండి, మీ ఇష్టం. నేనైతే ఇలా ఇడ్లీ ప్లేట్లోనే పెట్టాను.
అన్నీ అలా పెట్టుకున్నాక ఇడ్లీ ఉడికించినట్టు ఆవిరి మీద ఉడికించుకోవాలండి. ఉడికిందో లేదో చెక్ చేద్దాం. ఉడికిందండి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లకు అసలు ఏమాత్రం అతుక్కోవండి. అన్నీ అలా తీసుకున్నాక ప్లేట్లు చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, అంటుకోకుండా. వేడిగా ఉన్నప్పుడే 2 స్పూన్లు నెయ్యి, కొంచెం సాల్ట్ బెల్లం వేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే బెల్లాన్ని అలా వేస్తే కరిగిపోతుంది. ఇలా కలిపి ఒక 2 నిమిషాలు అలా వదిలేయాలండి. అప్పుడు బెల్లం చక్కగా కరుగుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయినా బియ్యంతో కొబ్బరితో పిట్టు రెడీ అండి. చాలా పొడి పొడిగా వచ్చింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.
ఫినిష్.